కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజ్ 2023 అక్టోబర్ 21న కుంగింది. అప్పటి నుంచి తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతూనే ఉంది. ఓ వారం రోజుల నుంచి మేడిగడ్డ బ్యారేజ్ కుంగడం వెనక విద్రోహ చర్య ఉంది అని చెప్పి BRS నాయకులు ఆరోపణలు స్టార్ట్ చేసిర్రు. BRS పార్టీ నేత RSPraveenKumar ఒక మీటింగ్ పెట్టి మరీ ఈ మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు వెనక ఖచ్చితంగా ఏదో విద్రోహ చర్య ఉంది, పెద్ద పెద్ద బాంబులు పెట్టి పేల్చేసిర్రు అనే అనుమానాల్ని వ్యక్తం చేసిర్రు.
బలమైన అనుమానం ఉంది. దీని వెనుక పేలుళ్ళు పేల్చి దీన్ని డ్యామ్ను కూలగొట్టాలనే కుట్ర బలంగా జరిగిందనేది మేము చెప్తా ఉన్నాం.
అదే అనుమానాల్ని రీసెంట్గా ఆ పార్టీ వ్యవస్థాపక ఉపాధ్యక్షుడు వి ప్రకాష్, ఈయన కూడా ఒక వారం 10 రోజుల నుంచి ఇదే ఆరోపణలు కంటిన్యూగా చేసుకుంటూ వస్తుండు. చాలా ఈయన వ్యాసాలు, ఆర్టికల్స్ కూడా దీని మీద రాస్తుండు. గతంలో నక్సలైట్గా ఉండి ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్న ఒక నేత హస్తం దీని వెనక ఉండొచ్చేమో అన్న అనుమానాల్ని కూడా వాళ్ళు వ్యక్తం చేస్తారు. ఈ మేడిగడ్డ బ్యారేజ్లోని 7వ బ్లాక్లో ఉన్న పియర్స్ కుంగిన కొన్ని గంటల్లోనే చీఫ్ ఇంజనీర్ వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ చేసిండు. దీని వెనక విద్రోహ చర్య ఉండే అవకాశం ఉంది, ఆ కోణంలో ఎంక్వైరీ చేయండి అని ఒక కంప్లైంట్ ఇచ్చిండు. కానీ ఇప్పటి వరకు ఆ కంప్లైంట్ని అట్లనే దొక్కిపెట్టిర్రు తప్ప దాని మీద ఎట్లాంటి ఎంక్వైరీ లేదు, చర్యలు తీసుకుంది లేదు. ఈ నేపథ్యంలోనే BRS పార్టీ ఆ fir ని ఇప్పటికైనా బయటికి తీసి దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తుంది. ఇంతకీ BRS పార్టీ అనుమానాలు ఏంది, వాళ్ళు ఏం చెప్తున్నారు ఒకసారి చూద్దాం. అంతకంటే ముందు మీరు మా వీడియోలు చూస్తున్నారు, స్కిప్ చేస్తున్నారు. అట్లా కాకుండా మా కంటెంట్లో ఏమన్నా తప్పులు ఉన్నాయేమో చెప్పండి. ఈ కంటెంట్ని ఇంతకంటే మంచిగా ప్రజెంట్ చేయడానికి అవకాశం ఉందేమో కూడా చెప్పండి. ఇవన్నీ మీరు కామెంట్ రూపంలో తెలియజేయొచ్చు. సో that ఇట్లాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి మాకు స్కోప్ ఉంటుంది. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. BRS పార్టీ అనుమానాలు ఏందో స్టెప్ బై స్టెప్ ఒకసారి చూద్దాం. ఫస్ట్ BRS పార్టీ చేస్తున్న ఆరోపణ ఏంటంటే, మేడిగడ్డ బ్యారేజ్ నిజంగానే నాణ్యత లేక కుంగింది, లేదంటే డిజైన్ లోపం వల్ల కుంగింది అనుకుంటే అది కట్టిన తర్వాత 4 ఏళ్ల పాటు అది పటిష్టంగా ఉంది. అంతేకాదు 2022 వర్షాకాలంలో ఎన్నడూ లేని గోదావరికి గత 500 సంవత్సరాల్లో లేనంత వరద, 28.5 లక్షల క్యూసెక్ల వరద మేడిగడ్డ బ్యారేజ్ మీద నుంచి పోయింది. అయినా కూడా బ్యారేజ్ చెక్కు చెదరలేదు. అంతేకాదు 2023లో కూడా 15 లక్షల క్యూసెక్ల వరద మేడిగడ్డ బ్యారేజ్ మీద నుంచి పోయింది. ఇంత వరదొచ్చినా కుంగని బ్యారేజ్ 2023 అక్టోబర్లో ఈ బ్యారేజ్ కుంగిన టైంకి అక్కడున్న ఫ్లో జస్ట్ 13,500 క్యూసెక్కులు మాత్రమే. 15 లక్షలు 28 లక్షల క్యూసెక్ల వరద వస్తేనే కుంగలేదు. నిజంగా డిజైన్ లోపాలు, నాణ్యతా లోపం ఉంటే అప్పుడు కదా కూలాల్సింది. కేవలం 13,000 క్యూసెక్కులు నీళ్లు పోతుంటే ఎందుకు కూలుతుంది? రెండోది ఏంటంటే ఆ పోతున్న 13,500 క్యూసెక్కుల నీళ్లు కూడా బ్యారేజీ మధ్యలో ఉన్న 5-6 బ్లాకుల నుంచి వెళ్తున్నాయి. మొత్తం మేడిగడ్డ బ్యారేజ్లో 8 బ్లాకులు ఉన్నాయి. ఒకటో బ్యారేజు మన తెలంగాణ రాష్ట్రంలోని భూపాలపల్లి జిల్లా మహదేవపురం మండలం నుంచి స్టార్ట్ అయింది. 1, 2, 3 అట్లా 8 బ్లాకులు ఉన్నాయి. 8వ బ్లాకు మహారాష్ట్ర వైపు ఉంటుంది. మహారాష్ట్రలోని సిరోంచ అనే ఒక పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది. ఆ వైపు 8వ బ్లాక్ ఉంటుంది. అంటే 7వ బ్లాక్ అంటే ఆల్మోస్ట్ గోదావరికి అటు చివరి నుంచి 2వ బ్లాక్. నిజంగా ప్రవాహం వల్ల రాఫ్ట్ కింద నుంచి ఇసుక కొట్టుకుపోయి ఆ పియర్స్ కుంగినాయి అనుకుంటే నిజానికి ఆ టైంలో ప్రవాహం పోతుంది 5-6 బ్లాకుల నుంచి. కానీ అక్కడ కాకుండా 7వ బ్లాక్ ఎట్లా కుంగింది? సో ప్రవాహం ఉన్న చోటికి మనిషి వెళ్ళి అక్కడ బాంబులు పెట్టడానికి అవకాశం ఉండదు. సో దానికి దగ్గరలో ఉన్న 7వ బ్లాక్ కింద బాంబులు పెట్టి పేల్చడానికి అవకాశం ఉంది. సో ఇది విద్రోహ చర్యే, ఇది రెండో అనుమానం. తర్వాత మూడోది ఏంటంటే మేడిగడ్డ బ్యారేజ్ కట్టిన ప్లేస్లో గోదావరి నదిలో గట్టి నేల లేదు, రాతి నేల దొరకలేదు. 300 ఫీట్ల వరకు ఇసుక గులకరాళ్ళే ఉన్నాయి. దానికోసం ఏం చేసిరంటే సీకెంట్ ఫైల్స్ అనే ఒక టెక్నాలజీని వాడిర్రు. ఈ సీకెంట్ ఫైల్స్ ఎట్లా చేస్తారంటే ఆ 300 ఫీట్ల లోతు వరకు డ్రిల్ చేస్తారు బోర్వెల్స్తో. డ్రిల్ చేసి అందులోకి కాంక్రీట్ బ్లాక్స్ పంపుతారు. సో that పైన బ్యారేజ్లో నిల్వ చేసిన నీళ్లు కింద నుంచి లీక్ అవ్వకుండా ఉండడానికి వాడే టెక్నాలజీ సీకెంట్ ఫైల్స్. నది ఉపరితలం వరకు సీకెంట్ ఫైల్స్ వేసి దాని మీద రాఫ్ట్ కడతారు. రాఫ్ట్ అంటే ఏం లేదు, 4 మీటర్ల మందం 20 మీటర్ల వెడల్పుతోటి నది పొడవునా ఒక కాంక్రీట్ స్ట్రక్చర్ని నిర్మిస్తారు. కాంక్రీట్ ఐరన్తో స్ట్రక్చర్ నిర్మిస్తారు. దీన్నే రాఫ్ట్ అంటారు. ఈ రాఫ్ట్ ఏమి ఇంత మందం కాదు, ఫీటు మందం కాదు, 2 ఫీట్ల మందం కాదు, ఆల్మోస్ట్ ఒక అంతస్తు ఎత్తు 4 మీటర్లు. అంటే ఒక్కో మీటర్కి 3 ఫీట్లు లెక్కేసుకున్న 4 మీటర్లు అంటే 12 ఫీట్ల హైట్. అంటే మనం ఇల్లు కట్టుకుంటే ఒక అంతస్తు ఎంత ఎత్తు ఉంటుందో అంత ఎత్తున్న రాఫ్ట్ ఆల్మోస్ట్ నది పొడవునా ఈ రాఫ్ట్ వేసిర్రు. ఈ రాఫ్ట్ మీద బ్యారేజ్ కట్టిర్రు. చాలామంది ఇంజనీర్ల అభిప్రాయం ఏంటంటే ఈ రాఫ్ట్ కింద ఉన్న ఇసుక కొట్టుకుపోయి ఆ రాఫ్ట్ అనేది కిందకు కుంగింది అనేది ఇంజనీర్ల అభిప్రాయం. కానీ ఈ రాఫ్ట్ కింద సీకెంట్ ఫైల్స్ ఉన్నాయి. ఈ సీకెంట్ ఫైల్స్ అనేవి సముద్రంలోనే రిగ్గులు, ఆయిల్ రిగ్గులు ఇట్లాంటి ఏరియాల్లో నీళ్లు సీపేజ్ లేకుండా వేస్తారు. అంత టెక్నాలజీని తీసుకొచ్చి మేడిగడ్డ బ్యారేజ్లో పెట్టినాం. అట్లాంటిది కింద ఇసుక కొట్టుకుపోవడానికి అవకాశం లేదు. రెండోది ఏంటంటే ప్రవాహం ఉన్న చోట ఇసుక కొట్టుకుపోతే ఆ ఇసుక అనేది బ్యారేజ్ ముందుకు రావాలి. కానీ ఇక్కడ అట్లాంటిది ఎట్లాంటి ఆనవాళ్ళు కనిపించలేదు. ఇక నాలుగోది ఏంటంటే నిజంగా రాఫ్ట్ కుంగితే దాని కింద చాలా పెద్ద స్ట్రక్చర్ ఉంది, సీకెంట్ ఫైల్స్ ఉన్నాయి, ఇసుక మేటలు ఉన్నాయి. ఇంత కుంగినప్పుడు ఈ రాఫ్ట్ అనేది కుంగితే ఇంత పెద్ద పెద్ద శబ్దాలు వచ్చే అవకాశం లేదు, అది కామ్గా కుంగిపోతుంటుంది. ఒకవేళ నిజంగానే కింద ఇసుక కొట్టుకుపోయినా నీళ్ళు అనేది అక్కడ ఉండడానికి అవకాశం ఉంది. సో అంత పెద్ద పెద్ద శబ్దాలు రావడానికి అవకాశం లేదు. కానీ ఈ పియర్స్ కుంగినప్పుడు ఆల్మోస్ట్ 2 కిలోమీటర్ల దూరానికి శబ్దాలు వినిపించినాయి. ఇంత పెద్ద స్ట్రక్చర్ని ఇంప్రోవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజెస్ అనే ఒక రకమైన బాంబులు పెట్టి పేలిస్తే తప్ప అంత పెద్ద శబ్దాలు వచ్చి రావడానికి అవకాశం లేదు. సో that ఖచ్చితంగా దీని వెనక విద్రోహ చర్య ఉంది అనేది BRS వాదన. ఇక ఫైనల్ అండ్ ఐదోది ఏంటంటే ఆల్మోస్ట్ 4 ఏండ్ల పాటు పెద్ద పెద్ద వరదల్ని, 500 ఏండ్లలో ఎన్నడూ లేని వరదల్ని తట్టుకొని నిలబడ్డ బ్యారేజు కరెక్ట్ ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత 11వ రోజు కుంగింది. అంటే ఎలక్షన్ షెడ్యూల్ వచ్చే ముందు వరకు కూడా రాష్ట్ర యంత్రాంగం అంతా KCR నియంత్రణలో ఉంటుంది. షెడ్యూల్ వచ్చిన తర్వాత KCR ఎట్లాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోలేడు. అంతేకాకుండా యంత్రాంగం అతని చేతుల్లో ఉండదు. ఇక అప్పటికి KCR చేసేది ఏముండదు. ఈ నేపథ్యంలోనే కరెక్ట్ టైం చూసుకొని ఈ విద్రోహానికి తలపడ్డారు ఎవరో ఒకరు ఇది ఫైనల్ అండ్ లాస్ట్ అనుమానం BRS ది. ఈ అనుమానాలు ఏమి ఉట్టినే కొట్టిపారేసేలా లేవు. అంతేకాకుండా వాళ్ళేమి ఇప్పుడు చేస్తున్న ఆరోపణలు కాదు, ఇవన్నీ ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో అప్పటి నుంచి వాళ్ళు ఈ ఆరోపణలు చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు దాని తీవ్రత పెంచిర్రు. అప్పట్లోనే ఇమీడియట్గా చీఫ్ ఇంజనీర్ వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిండు. కానీ ఆ fir ని ఇప్పటి వరకు ఎట్లాంటి ఎంక్వైరీ లేకుండా తొక్కిపెట్టిర్రు. ఎంతసేపు నాణ్యత లేదు, డిజైన్ల లోపం, అట్లాగే KCR చేసిండు మొత్తం అనే కోణంలోనే కాకుండా ఈ కుట్ర కోణంలో కూడా ఒకసారి ఎంక్వైరీ చేస్తే ఎట్లుంటుంది? నిజంగా అదే కోణం ఉంటే విషయం ఏందో బయటపడుతుంది కదా. ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేయొచ్చు కదా దీని మీద. కనీసం ఎందుకు ప్రభుత్వాలు అసలు ఆ వైపు కూడా ఆలోచించట్లేదు? కేవలం KCR పేరుని వాడుకొని నాణ్యత లోపం, డిజైన్ల లోపం అని చెప్పి ఎందుకు రాజకీయాలు చేస్తున్నాయి? ఇదేమి మామూలు ప్రాజెక్టు కాదు. ఆల్మోస్ట్ మొత్తం KaleshwaramProject వాల్యూ 85,000 కోట్ల వరకు అయితే అందులో ఈ మేడిగడ్డ బ్యారేజ్ కోసం పెట్టింది 4,500 కోట్లు. జస్ట్ 60 కోట్ల రూపాయలు మిస్యూజ్ అయినాయి అని చెప్పి ఫార్ములా ఈ రేస్ మీద 2 ఏళ్ల నుంచి ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. అట్లాంటి 4,500 కోట్ల రూపాయల barrage కొంగడం వెనక విద్రోహ చర్య ఉంది అనే అనుమానం మీద అది కూడా కంప్లైంట్ ఇచ్చి fir నమోదైన కంప్లైంట్ మీద ఎందుకు ఇప్పటివరకు ఎంక్వైరీ స్టార్ట్ చేయలేదు? నిజంగానే ప్రభుత్వం కూడా కేవలం KCR ని రాజకీయంగా ఇరుకున పెట్టడానికే ఈ అంశాన్ని ఉపయోగించుకుంటుందా? ఈ అంశాన్ని క్లియర్ చేసి మేడిగడ్డ బ్యారేజ్ని ఉపయోగంలోకి తీసుకొచ్చే ఆలోచన ఏం లేదా? కొంపదీసి BRS వ్యక్తం చేస్తున్న అనుమానాలన్నీ నిజమేనా? మీకేమనిపిస్తుంది? ఈ కుట్ర కోణంలో కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉందా లేదా? కింద కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని మంచి వీడియోల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.